మీడియా మిత్రులకి నమస్కారం. జిల్లా ఎస్పీ శ్రీ బిందుమాధవ్ ఐపీఎస్ గారు మరియు మన ఎస్ఈబి సూపరింటెండెంట్ శ్రీ రవికుమార్ గారి ఆదేశాల మేరకు ఇవాళ సుమారు 5 గంటల ప్రాంతంలో ఉదయం మన ఎస్ఈబి ఆలూరు ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్ మల్లికా గారు అండ్ ఆలూరు ఇన్ఛార్జ్ ఎస్ఐ అండ్ మిగతా స్టాఫ్ రూట్ వాచ్ కండక్ట్ చేస్తుండగా అనుమానాస్పదంగా ఒక వెహికల్ని మేము డిటెక్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి అందులో పరిశీలిస్తే మొత్తం 54 బాక్సులు టెట్రా ప్యాకెట్స్ అనమాట, కర్ణాటక అక్రమ మద్యాన్ని కనుగొనడం జరిగింది. అందులో ఉన్న డ్రైవర్ సలీం అనే డ్రైవర్ని మేము అరెస్ట్ చేయడం జరిగింది. అతను హొలగుంద మండలానికి చెందిన వ్యక్తిగా గుర్తించాము. అలాగే ఈ కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్లో భాగంగా పొద్దున్న నుంచి 2 బృందాల వారీగా విడిపోయి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ సప్లయర్ అనే అతన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ సప్లయర్ అయితే హొలగుందాకి చెందిన దుర్గన్న సప్లయర్ అనమాట. ఇతను ఆలూరు మండలంలో వివిధ విలేజెస్కి సంబంధించి హరిప్రసాద్, శేఖర్, మురళి అనే సప్లయర్స్కి సప్లై చేస్తున్నాడు, ఈ సెల్లర్స్కి సప్లై చేస్తున్నాడు. వాళ్ళను కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. త్వరలో ఆ వివరాలు కూడా మీకు మీడియా ముఖంగా ప్రకటించి వాళ్ళను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇక ప్రాపర్టీ విషయాలకు సంబంధించి మనం మాట్లాడుకుంటే మొత్తం 54 బాక్సులు. ఈ 54 బాక్సుల్ని లీటర్స్లో కన్వర్ట్ చేస్తే దాదాపు 464 లీటర్ల ఈ కర్ణాటక అక్రమ మద్యం అండి ఇది. ఇదివరకు చాలా సీజ్ చేస్తున్నాం, మీ అందరికీ తెలిసిందే ఈ ఆలూరు స్టేషన్ పరిధిలో. ఇప్పుడు కూడా మన ఇన్ఛార్జ్గా ఉన్న సిఐ కూడా చాలా బాగా చేస్తున్నారు. దానికి సంబంధించి నిదర్శనం ఈ కేసుగా మనం చూడొచ్చు. ఇంతకుముందు కూడా ఒక కారు కూడా సీజ్ చేయడం జరిగింది ఒక 4 డేస్ ముందు. అలాగే ఈ బొలెరో మ్యాక్స్ ఈ పికప్ వెహికల్ వాల్యూ కూడా మనకు మొత్తం 6 ల్యాక్స్ ఉంటుంది. మనం పట్టుకున్న ప్రాపర్టీ వాల్యూ 2.2 ల్యాక్స్ ఉంటుంది. మొత్తం కలిపి దాదాపు 8.5 లక్షల దాకా ప్రాపర్టీని మనం సీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి శాంపుల్స్ అన్నీ తీసి ల్యాబ్ కూడా పంపించడం జరిగింది. ఫర్దర్గా దీనికి సంబంధించి ఈ సరుకు అంతా బళ్ళారి నుంచి మనకు వచ్చే అవకాశం ఉందని వీటి మీద లేబుల్స్ ఇవన్నీ చూసి అక్కడ డెప్యూటీ కమిషనర్స్కి వాళ్ళు కూడా లెటర్స్ రాసి దీనిపైన అక్కడి నుంచి కూడా తగిన యాక్షన్ తీసుకునేలాగా మేము ప్రయత్నిస్తాం.